అనిరుద్ శ్రీ కోట మైసమ్మ సహిత లక్ష్మీనరసింహస్వామి దేవాలయం బసవతారక నగర్ ఆధ్వర్యంలో ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఘనంగా రాధాకృష్ణ ప్రతిమలకు పూజా కార్యక్రమాలు నిర్వహించి చిన్నపిల్లల్ని రాధాకృష్ణ వేషధారణలో వాళ్ళకి ఈరోజు వేషధారణలు వేయడం జరిగింది. అలాగే ఉట్టి కొట్టడ కార్యక్రమం కూడా నిర్వహించి రాధాకృష్ణ వేషధారణ చేసిన వారికి బహుమతి ప్రదానం చేయడం కూడా ఆలయ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. శ్రీకృష్ణుడి యొక్క కృపా కటాక్షాలు ఎల్లవేళలా నా భారతదేశంపై, రైతాంగంపై, పాడి పంటలపై ఉండి పశు సంపద పెరిగి అందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి వారిని ప్రార్థిస్తూ హిందూ బంధువులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.